నమస్తే, నేను మీ సతీష్. తప్పుడు కథనాలు ప్రచురిస్తున్నారు అనేటువంటి అభియోగాలపైన Sakshi మీడియా అలాగే Sakshi లో ఉన్నటువంటి సిబ్బంది పైన కూడా చర్యలకు సన్నద్ధమైంది కూటమి ప్రభుత్వం. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పైన తప్పుడు కథనాలని ప్రచురిస్తూ అసత్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాటి ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ రకమైనటువంటి కథనాలు కూడా తెరపైకి తెస్తున్నారు అనేటువంటి విమర్శలు కూడా వెలువెత్తున్నటువంటి నేపథ్యంలో Sakshi పైన కూటమి ప్రభుత్వం చర్యలు కక్ష సాధింపు చర్య, తప్పుడు కేసులతోటి YCP పైన లేదా జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి కోపంతో Sakshi పైన చర్యలు తీసుకుంటున్నారు అంటూ కూడా YCP నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా కూటమి ప్రభుత్వం తీసుకోబోయేటువంటి చర్యల్లో కక్ష సాధింపు చర్యలు ఉన్నాయా, లేదా ప్రజల్లోకి Sakshi మీడియా ద్వారా తప్పుడు సమాచారాన్ని చేరవేసేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా ఈ నెల 3వ తారీఖున మనమిత్ర మారీచులు అనేటువంటి ఒక కథనం Sakshi కి సంబంధించినటువంటి ఆ పత్రికలో ప్రచురించారు. మరి దానిపైన అయితే గనక ప్రభుత్వం చర్యలు కూడా పూనుకుంటా ఉంది. అంటే గతంలో వాలంటీర్లను పెట్టి వీళ్ళు ఏ రకంగా అయితే చేశారో, ఈ రోజున కూటమి ప్రభుత్వం మరి సేవామిత్ర యాప్ తీసుకొస్తే ఆ యాప్ ద్వారా అసాంఘిక కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు అంటూ కూడా ఒక ప్రచారం, తప్పుడు ప్రచారం చేసే విధంగా ఆ కథనం ఉంది అనేటువంటిది ప్రభుత్వం నుంచి వినిపిస్తున్న వాదన. మరి ఇదేమో కక్ష సాధింపు చర్య అనేది Sakshi మీడియా కావచ్చు, YCP నాయకుల ఆరోపణ. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉందనుకోవచ్చు?
Sakshi మీద చర్యలు తీసుకోవటంలో ఇప్పటికే చాలా జాప్యం జరిగింది. అధికారం కోల్పోయిన నెక్స్ట్ డే నుంచే జగన్మోహన్ రెడ్డి పేపరు రాస్తున్న రాతలు చూస్తూ ఉంటే అసలు ఇది ఏమి జర్నలిజం అంటే, అఫ్కోర్స్ Sakshi లో జర్నలిస్టులు ఎవరు లేరు. Sakshi లో ఉన్నదందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, భారతీరెడ్డి శిష్యులు, అంతే తప్ప అందులో జర్నలిస్టులు ఎవరు లేరు. జర్నలిస్టులు ఉండే ప్లేస్ కూడా కాదు అది. కేవలం అంటే మనం మామూలుగా చూస్తే కేవలం ఒక కులానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు అందులో. అక్కడ వేరే కులాల వాళ్ళకి అక్కడ స్థానం కూడా ఉండదు. ఆ ఒక్క కులం ఏంటో నేను ప్రత్యేకంగా చెప్పి నా నోటిని నేను కంపు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటి అంటే, Sakshi పత్రిక అంటే అది పత్రిక అని చెప్పుకోవటమే తప్ప పత్రికకు ఉండాల్సిన లక్షణాలు ఏవి Sakshi కి లేవు. Sakshi అనేది అది ఒక పార్టీకి సంబంధించిన అసాంఘిక కార్యకలాపాలు చేసే ఒక విభాగం తప్ప వేరే విధంగా దాన్ని చూడకూడదు. ఇందులో అసలు ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చిన నోటీసులు వాటికి దానికి సంబంధించిన కేసు ఏంటి అంటే, తాజాగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాట్సప్ గవర్నెన్స్ అనే ఒక వినూత్న విధానాన్ని తీసుకొచ్చింది. ఈ వాట్సప్ గవర్నెన్స్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఇప్పుడు ప్రస్తుతం 160 సేవలు ఇస్తున్నారు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా. అంటే కుల ధృవీకరణ పత్రం కానీ, ఇన్కమ్ ఇది కానీ, లేదు ఇంటికి సంబంధించి ఎన్కంఫరెన్స్ సర్టిఫికెట్లు కానీ, వీటితో పాటు నిన్న మొన్న ఇంటర్మీడియట్ పరీక్షలు జరిగితే హాల్ టికెట్లను కూడా వాట్సాప్ ద్వారా తెప్పించుకున్నారు స్టూడెంట్స్ అందరూ. అంటే మనకు చదువు రాదు కాబట్టి, మనం చదువుకోలేదు కాబట్టి మనకి వాట్సాప్ గవర్నెన్స్ విలువ తెలియదు. మనకే అంటే మీకు నాకు కాదు, జగన్మోహన్ రెడ్డికి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏ వ్యక్తి కూడా ప్రభుత్వంతో ఏదైనా అవసరం పడితే గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి ఆ ఆఫీసులో కూర్చొని, లేదు వాళ్ళకి లంచాలు ఇచ్చి కావలసిన పని చేయించుకునే విధానం నుంచి కొంచెం అడ్వాన్స్డ్గా తీసుకువెళ్ళాలి. ఈ లంచాలు ఇటువంటివి ఉండకూడదు. ప్లస్ ఇంట్లో కూర్చొని సేవలు అంటే ప్రభుత్వ సేవలు అందుకోవాలి. ఇటువంటి కాన్సెప్ట్స్ తోటి ఈ వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. ఈ వాట్సాప్ గవర్నెన్స్లో మెయిన్గా ఏంటి అంటే అది ఒక అంటే ఫెసిలిటేషన్ చేసే సెంటర్ లాంటిది. నీకు ఎటువంటి సర్టిఫికెట్ కావాలన్నా ఎవరికి లంచం ఇవ్వకుండా వాట్సాప్లో తెచ్చుకునే వీలు. ఇందులో డేటా లీక్ అయ్యే సమస్య ఏంటి? ఇక్కడ కొత్తగా డేటా ఏమొస్తున్నది? నీ సెల్ ఫోన్ ఆల్రెడీ గూగుల్ టేక్అవుట్, అంటే గూగుల్ టేక్అవుట్ గురించి ఒక రెండు నిమిషాలు చెబుతాను. సమాచారం లీక్ అంటే చెప్తున్నాను అనమాట. కదిరి ఎవరు వెళ్ళింది? గూగుల్ టేక్అవుట్లో వచ్చింది. గొడ్డలు ఎవరు కొన్నది? గూగుల్ టేక్అవుట్లో వచ్చింది. బాబాయ్ మర్డర్ చేయటానికి ముందు వీళ్ళందరూ కూడా ఎక్కడ కలిశారు? గూగుల్ టేక్అవుట్లో వచ్చింది. మర్డర్ చేసిన తర్వాత ఆ గొడ్డలి రక్తం ఎక్కడ కడిగారు అనేది గూగుల్ టేక్అవుట్లో వచ్చింది. ఇంక నీ ప్రైవసీ ఏంటి అంటే ఎందుకు చెప్తున్నానంటే, నీకు ఇప్పుడు మనం స్మార్ట్ ఫోన్ యుగంలో మన కదలికలన్నీ కూడా గూగుల్ వాడు, గూగుల్ మ్యాప్, గూగుల్ టేక్అవుట్ వాడు అందరూ కూడా మనం ఇప్పుడు నేను ఎక్కడున్నానో నాకన్నా నా ఇంట్లో వాళ్ళకన్నా గూగుల్ వాడికి తెలుస్తుంది. మనం ఏదైనా ఒక వస్తువు కావాలి అని దాన్ని సెర్చ్ చేసామనుకో, మన సెల్ ఫోన్లో అన్ని అవే అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి. అంటే ఏంటి, మన ప్రైవసీ లేనట్టే కదా. ఇక్కడ ఏంటి అంటే గవర్నమెంట్ సంబంధించినంత వరకు ఎక్కడ డేటా అనేది ట్రాన్స్ఫర్ కాదు, డేటా అనేది లీక్ కాదు. ఇక్కడ ఏంటి అంటే ప్రైవసీ గురించి ఏదో ఆ ఆర్టికల్లో రాశాడు కాబట్టి చెప్తున్నాను నేను, ఆ ఎగ్జాంపుల్ చెప్పాను. ఈ వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించి ఏంటి అంటే, నాకు ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలి, మీకు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా నాకు కావాల్సిన బర్త్ సర్టిఫికేట్ అయినా ఆల్రెడీ గవర్నమెంట్ రిజిస్టర్లో రికార్డ్ అయి ఉంటాయా? నా సెల్ ఫోన్లన్నీ నేను ఆధార్తో లింక్ అయ్యే ఉన్నానా? బ్యాంక్ అకౌంట్లన్నీ ఆధార్తో లింక్ అయ్యే ఉన్నాయా? అన్ని మొత్తం మన డేటా అంతా కూడా పబ్లిక్ డొమైన్లోనే ఉన్నట్టే కదా. ఇక్కడి నుంచి ఏమి లీక్ అవుతుంది? నేను బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటే ఆ బర్త్ సర్టిఫికేట్ లీక్ అవుతుందా? లేదు నా సెల్ ఫోన్ నెంబర్ వేరే వాళ్ళకి తెలుస్తుందన్న భయమా? సెల్ ఫోన్ పెట్టుకున్నదే వేరే వాళ్ళకి తెలియటానికి కదా. ఇంకేం వస్తుంది?
నా ఆధార్ కార్డు పోదు అక్కడ. వాళ్ళు అక్కడ అందులో అడిగారు అనుకో, ఆధార్ కార్డు నెంబర్ నోట్ వేయాలి. మరి Aadhaar card cell phone bank link చేస్తున్నావు కదా, నువ్వే చేస్తున్నావు కదా. సిమ్ కార్డు తీసుకోవడానికి ఆధార్ కార్డు ఇస్తున్నావు కదా. అంటే నీ ఆధార్ కార్డు కూడా నువ్వు చాలా చోట్ల 5-6 చోట్ల నువ్వు అప్పటికే వాడి ఉంటావు. ఇందులో డేటా ఏంటి? సీక్రెట్ డేటా ఏముంటుంది? సీక్రెట్ డేటా అంటే ఏముంటుందో చెప్పమంటారా సతీష్ గారు మీకు? సీక్రెట్ డేటా ఏముంటుంది? సీక్రెట్ డేటా ఎట్లా వస్తుంది గవర్నమెంట్కి అంటే, జగన్మోహన్ రెడ్డిని అడిగితే స్పష్టంగా చెప్తాడు. ఆయన పెట్టింది వాలంటీర్ల వ్యవస్థని పెట్టిందే సీక్రెట్ డేటాని సేకరించటానికి. ఏం చేశారు వాలంటీర్లు? ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఉదాహరణకి ఒక తల్లి, తండ్రి, ఒక కొడుకు, కూతురు ఉన్నారు అనుకోండి. కొడుకు హైదరాబాద్లోనో బెంగళూరులోనో చెన్నైలోనో ఉద్యోగం చేస్తున్నాడు. తండ్రి రిటైర్ అయ్యాడు, తల్లి హౌస్ వైఫ్. ఒక పెళ్లి కావాల్సిన చెల్లెలు ఉన్నది. ఈ చెల్లెలు ఏదో ఇంటర్మీడియట్ ఏదో చదువుతున్నది. వీళ్ళ డేటా ఆ వాలంటీర్ వచ్చి రాసుకునేవాడు. రాసుకొని మీ అబ్బాయి ఎక్కడ పనిచేస్తున్నాడు, మా అబ్బాయి బెంగళూరులో పనిచేస్తున్నాడు, ఎందులో చేస్తున్నాడు, బలానా దాంట్లో చేస్తున్నాడు. మీ అమ్మాయి ఏంటి, ఇంటర్మీడియట్, ఓకే, అమ్మాయి పేరేంటి, అమ్మాయి వయసు ఎంత, ఏ కాలేజీలో చదువుతుంది, ఇవన్నీ నోట్ చేసుకున్నారు. దేనికి నోట్ చేసుకున్నారు వాలంటీర్లు? తీసుకొని అది వాళ్ళ ఎమ్మెల్యేకి ఇచ్చారు. వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ జిల్లా ఇన్ఛార్జికి ఇచ్చాడు. అతను Sajjala Ramakrishna Reddy పంపించాడు. Sajjala Ramakrishna Reddy హైదరాబాద్లో ఒక కంపెనీకి ఇచ్చి ఓటర్ ప్రొఫైల్ తయారు చేయించారు. అంటే ఆ కుటుంబ పెద్ద ఏం చేశాడు, ఏదో టీచర్గా చేసి రిటైర్ అయ్యాడు. ఆ ఇంట్లో హౌస్ వైఫ్ ఉంది, కూతురు ఉన్నది, కొడుకు ఎక్కడో ఉన్నాడు. ఈ మొత్తం అంతా చేసి కొడుక్కి ఆ యూత్ దానికి సంబంధించిన స్కీముల గురించి మెసేజ్లు వెళ్తాయి. ఈ తండ్రికి రిటైర్ అయ్యి ఉన్నాడు కాబట్టి అతనికి సంబంధించిన మెసేజ్లు వెళ్తాయి. తల్లి హౌస్ వైఫ్ కాబట్టి ఆమెకి కావాల్సిన మెసేజ్లు ఆమెకి వెళ్తాయి. ఈ కూతురు సంబంధించిన విషయాలు అంటే వాళ్ళకి సంబంధించిన మెసేజ్లు వాళ్ళకి వెళ్తాయి. ఇట్లా తయారు చేయటానికి ఓటర్ ప్రొఫైల్ తయారు చేయించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దాన్ని డేటా లీక్ అంటారు తప్ప వాట్సప్ గవర్నెన్స్ని డేటా లీక్ అన్నారు. వాట్సప్ గవర్నెన్స్ ఉన్నది ప్రజల కోసం, ప్రజలకి సంబంధించిన సౌకర్యం కల్పించటం కోసం. అందులో నుంచి డేటా లీక్ కాదు, లీక్ అయ్యే అవకాశం లేదు, ఆస్కారం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వాట్సప్ గవర్నెన్స్ని ఎట్లయినా ఫెయిల్ చేయాలి అని చెప్పి శత విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. శత విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దానికి సంబంధించిన వార్తలన్నీ రాస్తూ ఉన్నారు. ఎంతమంది ఎన్ని రకాలుగా వద్దు వద్దు, అందులో డేటా లీక్ జరగదు, జరిగే అవకాశం లేదు, ఆస్కారం లేదు అని ఎంతమంది చెప్పినా కానీ ఎట్లయినా గవర్నమెంట్ని డిస్టెబిలైజ్ చేయాలి, గవర్నమెంట్ నిర్ణయాలు అమలు జరగకుండా చూడాలి అన్న కృతనిశ్చయంతో ఉన్న జగన్మోహన్ రెడ్డి తప్పుడు వార్తలు రాస్తున్నాడు కాబట్టి Sakshi పేపర్కి నోటీసులు ఇచ్చారు. ఇందులో ఎటువంటి తప్పు లేదు.
ఇంకా ఖచ్చితంగా ఇంకో నేను ఒక డిమాండ్ చేస్తున్నాను నా తరఫు నుంచి యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్. నేను చేసే డిమాండ్ ఏంటి అంటే, సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ పనిచేసే వాళ్ళ ఎవ్వరికీ కూడా అక్రిడేషన్ కార్డులు ఇవ్వద్దు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం సాక్షి మీడియాలో పనిచేసే వాళ్ళ అక్రిడేషన్ కార్డులు విత్డ్రా చేయాలి, కొత్త కార్డులు ఇవ్వకూడదు.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, అధికారం కోల్పోయామనేటువంటి అక్కసు ప్రభుత్వం పైన వెళ్ళగక్కుతూ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్నటువంటి సౌకర్యవంతమైనటువంటి సేవలు కూడా అమలు కాకూడదు, ప్రజల దృష్టిలో ఈ ప్రభుత్వం ఒక ఏదైతే ఫెయిల్యూర్గా కనిపించాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలో భాగంగానే ఈ రకమైనటువంటి వార్తా కథనాలు, తప్పుడు కథనాలని ప్రచురిస్తూ వాటి ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఒక దురుద్దేశం, ఒక కుట్రతోటి జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి చర్యలకైతే పూనుకుంటా ఉన్నాడు. ఇలాంటి వాటిని ప్రజలు ఎక్కడ హర్షించేటువంటి పరిస్థితి ఉండదు. అదే క్రమంలో ఇలాంటి వార్తలు ప్రసారం చేస్తూ ప్రచురిస్తున్నటువంటి సాక్షి మీడియా కావచ్చు, సాక్షి పత్రికలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల ముసుగులో ఉన్నటువంటి ఈ ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వీళ్ళెవ్వరికీ కూడా ప్రభుత్వం తరఫున మరి జర్నలిస్టులకు ఇచ్చేటువంటి అక్రిడేషన్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా నిలుపుదల చేయాలి, వాళ్ళకి ఎక్కడా కూడా అక్రిడేషన్లు కూడా ఇవ్వకూడని పరిస్థితులు కల్పించాలి అన్నటువంటి డిమాండ్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.